హాయ్ అండి, welcome to రాజశ్రీ టైలర్. ఈరోజు వీడియోలో కూడా ఒక బ్లౌజ్ కటింగ్ అయితే చూద్దాము. ఇది క్రాస్ కట్ బ్లౌజ్ అనమాట. అలాగే మనం కట్ చేసేది లైనింగ్ బ్లౌజు. మనకు మెజర్మెంట్కి ఇచ్చిందేమో ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారు. ఈ ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చినప్పుడు లైనింగ్ బ్లౌజ్ కట్ చేసేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు. అలాగే ఇప్పుడు నడుము లూజ్ వచ్చేసి ఈ బ్లౌజ్కి ముప్పై ఒక్క ఉంటుందన్నమాట. ముప్పై ఒక్క ఇంచులు నడుము లూజ్ ఉన్నప్పుడు ఇది సేమ్ నిన్న ఆదివారం పోస్ట్ చేసిన వీడియోలో కూడా ముప్పై ఒక్క నడుము లూజ్ ఉన్న బ్లౌజ్ కటింగే పెట్టాను. అయితే దానికి దీనికి తేడా చూడండి. ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఏదైనా డౌట్ ఉంటే ఆ వీడియో కూడా చూడండి, అప్పుడు మీకు మార్పు అనేవి తెలిసిద్ది. ఆది బ్లౌజుల్లో ఉండే మార్పులు అనేవి అవి గమనించడం వల్ల మనం కటింగ్ అనేది వాళ్ళకి నచ్చినట్టుగా మనం కట్ చేసి కుట్టచ్చు. ఇవి ఈ మెజర్మెంట్ ప్రకారమే ఇవన్నీ కూడా కట్ చేసుకోవాలి. దానికోసం నేను ఫస్ట్ ఒకటైతే కట్ చేస్తున్నాను. ఇప్పుడు దీనికి నడుము లూజ్ వచ్చేసి ముప్పై ఒకటి అని చెప్పాను కదా. ఇప్పుడు ఈ బ్లౌజ్కి ఖర్చు అనేది చాలా తక్కువ ఉంది. అందుకోసం మనం ఈ ఆదికి ఇచ్చిన బ్లౌజ్తో నడుము లూజ్ చెక్ చేసి ఒక లైన్ కొట్టేసాను కదా గీత. అలాగే ఒక రెండు ఇంచులు, మామూలుగా అయితే మనం ఒకటిన్నర ఇంచులు వన్ ఇంచు ఎక్స్ట్రా తీసుకుంటాం కదా, దీనికి వచ్చేసి రెండు ఇంచులకి ఒక మార్కింగ్ వేసాను. అలాగే neck deep neck deep marking వేసుకున్నాము. అయితే ఈ బ్లౌజ్ వచ్చేసి పదమూడు ఇంచులు పొడవు ఉంది. ఇప్పుడు మనం కట్ చేసేది లైనింగ్ బ్లౌజ్ కాబట్టి మనం ఒక వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు ఇది లైనింగ్ బ్లౌజ్ అనేది డబల్ ఉంటుంది కాబట్టి కొంచెం స్టిఫ్గా ఉంటుంది కదా, అప్పుడు మనకి పొడవు తగ్గే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు లైనింగ్ బ్లౌజ్ ఆదికి ఇచ్చిన కుట్టాలి అన్నప్పుడు ప్లెయిన్ బ్లౌజ్ ఆది ఆదికిస్తే ఇట్లా ఒక వన్ ఇంచ్ అనేది ఎక్కువ పెట్టుకోవాలి ఎక్కువ పెట్టుకోవాలి. అలాగే ఇప్పుడు మనం పొడవు అనేది పై వైపున పెంచాము, కింద వైపున పెంచలేదు. అప్పుడు నెక్ డీప్ కూడా వాళ్ళు కస్టమర్లు చెప్పారనమాట, నెక్ డీప్ కూడా కొంచెం దించండి అని. అందుకోసం నెక్కు ఆల్రెడీ ఆ బ్లౌజ్కి ఎంత ఉందో అంత అయితే మార్కింగ్ వేశాను. నెక్ డీప్ పొడవు మాత్రం ఇటు పై వైపున పెంచాను, నెక్ డీప్ మాత్రం పెంచలేదు, సేమ్ ఉన్నట్టే. అంటే ఇప్పుడు ఆది బ్లౌజ్ కన్నా కూడా మనకి నెక్ వెడల్పు అనేది కొంచెం ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా వచ్చింది, అప్పుడు మనకి సెట్ అవుతుంది అనమాట. కానీ అందరికీ ఇలా ఉండదండి. ఒకసారి వాళ్ళ బ్లౌజులు కుట్టిన తర్వాతే మనం వాళ్ళకి ఎలా అయితే సెట్ అవుతాయి అని చూసి కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు నిన్న ఆదివారం ఒక వీడియో పెట్టాను కదండి, అది కూడా బ్లౌజ్ వచ్చేసి థర్టీ వన్ నడుము లూజు. ఇప్పుడు ఈ బ్లౌజ్ కూడా థర్టీ వన్ అనమాట. కానీ దానికి దీనికి తేడా ఉంది. పొడవు వచ్చేసి అది పదహారు ఇంచుల వరకు ఉందన్నమాట. పదిహేనున్నర ఖర్చులు పోను పదిహేనున్నర ఉంది. ఇప్పుడు ఈ బ్లౌజ్ వచ్చేసి ఖర్చులతో సహా పద్నాలుగు ఇంచులు అయితే ఉంది. మామూలు నార్మల్గా ఇట్లా మనం నెక్ ఫుల్ షోల్డర్ వచ్చేసి ఐదు ఇంచులు పెట్టుకొని ఇట్లా చంక రౌండ్ కోసం మార్కింగ్ వేసుకోండి. ఫుల్ షోల్డరు ఇప్పుడు ఈ బ్లౌజ్కి వచ్చేసి ఐదున్నరే పెట్టానండి, గమనించండి. మొన్నటి వీడియోలో అయితే ఆరు ఇంచులు పెట్టాను అనమాట. ఐదున్నర పెడితే ఆ బ్లౌజుకు సరిపోలేదు కదా. ఇప్పుడు ఈ బ్లౌజుకి మనం ఐదున్నరే పెట్టాను. నెక్ డీపు సేమ్ ఇది కూడా పదిన్నర అయితే ఉంది. దానికి దీనికి మార్పు తెలియాలి అని అంటే ఆ వీడియో ఈ వీడియో రెండు చూడండి, అర్థమవుతుంది. ఇప్పుడు దీనికి షోల్డర్ కూడా చాలా తక్కువ అన్నమాట. ఇట్లా దీని ఆది బ్లౌజ్కున్నట్టే ఒక్క పావు ఇంచ్ అనేది ఎక్కువ పెట్టుకోవాలి. మనం ఈ బ్లౌజ్కి పైపింగ్ కూడా వేస్తాను. ఇప్పుడు ఈ నెక్ వెడల్పు షోల్డర్ పెట్టుకున్న తర్వాత ఎంత అయితే ఉందో దానికన్నా ఒక్క పాయింటే ఎక్స్ట్రా పెట్టుకోండి కింద వైపున, ఎందుకంటే ఆల్రెడీ నెక్ డీప్ అనేది ఎక్కువ ఉంది కదా. ఇప్పుడు మనకి ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారు కాబట్టి ఇట్లా నెక్ వెడల్పు కూడా చెక్ చేసుకోండి. ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చినా కూడా ఆ నెక్ ఆ బ్లౌజ్ అనేది అస్సలు సాగట్లేదు. కొంచెం సాగే బ్లౌజులు కనుక అయితే మీరు చూసుకోండి ఆ బ్లౌజ్ కూడా, అది మెజర్మెంట్కి ఇచ్చిన బ్లౌజు అది సాగి సాగుతుంది అని అంటే అప్పుడు కొంచెం తగ్గించే పెట్టుకోవాలి. ఇప్పుడు ఇది నాకు పన్నెండున్నర ఇంచుల వరకు వచ్చింది నెక్ వెడల్పు నెక్ వెడల్పు ఆది బ్లౌజ్కు ఎంత ఉందో చూద్దాము. ఇప్పుడు మనం దీనికన్నా కూడా ఒక వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా రావాలి, ఎందుకంటే మనం పొడవు పొడవు పెంచాం కదా. ఇది ఇరవై నాలుగు ఉంది. ఇప్పుడు మనకి ఇది పన్నెండున్నర అంటే రెండు మడతల మీద ఇరవై ఐదు ఇంచులు అయితే వచ్చింది. ఇప్పుడు నెక్ వెడల్పు కూడా సరిపోతుంది. ఆ బ్లౌజ్ మొన్నటి వీడియోలో పెట్టిన బ్లౌజ్కి షోల్డర్ అనేది మూడు ఇంచులు ఉంది. ఇప్పుడు ఈ షోల్డర్ అనేది రెండున్నర ఇంచులు ఉంది. షోల్డరు తేడా ఉంది, అలాగే బ్లౌజ్ పొడవు కూడా తేడా ఉందన్నమాట. ఆది బ్లౌజులో నడుము లూజు సేమ్ ఒకటే అయినా కూడా బ్లౌజులో వేసుకునే వాళ్ళని బట్టి మార్ మారుతూ ఉంటాయి. అలాగే ఈ బ్లౌజ్ వచ్చేసి కొంచెం హైట్ తక్కువ ఉన్న వాళ్ళది అనమాట. అదే మొన్న పెట్టిన బ్లౌజు హైట్ ఉన్న వాళ్ళది, వాళ్ళకి పొడవు వచ్చేసి పదహారు ఇంచుల వరకు సరిపోతుంది. ఈ బ్లౌజ్కి వచ్చేసి పద్నాలుగు ఇంచులే ఉంది. ఇలా నడుము లూజు ఒకటే అయినా సరే ఆ బ్లౌజ్ పొడవులను బట్టి నెక్కు డీపులను బట్టి కూడా మనకి మా సైజులు మారుతూ ఉంటాయి. ఇప్పుడు నడుము లూజు అందరిది ఒక రెండు ఒకేలా ఉన్నాయి కదా అని చెప్పి ఈ మెజర్మెంట్ ఉన్నది దానికి పెట్టలేము, ఆ బ్లౌజ్కున్న మెజర్మెంట్ దీనికి పెట్టలేము. అలా పెడితే బ్లౌజులు అనేవి పాడైపోతాయి. అది ఒక ఆ పర్సన్ని బట్టి మనం బ్లౌజ్ అనేది కట్ చేసుకోవాలి. కొలతలన్నీ సేమ్ ఉన్నా కూడా ఆ పర్సన్ని బట్టి వాళ్ళు వేసుకునే తీరుని బట్టి మనం మార్చి కట్ చేయాలన్నమాట. అప్పుడే మనకి బ్లౌజులు అనేవి సెట్ అవుతాయి. ఇట్లా ఫ్రంట్ పార్ట్ కట్ చేసేటప్పుడు కంపల్సరీ హైట్ చెక్ చేసుకోండి షేప్ బెల్ట్. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్లో పొడవు పెంచాం కదా, మనం ఫ్రంట్లో అయితే పొడవు పెంచకూడదు.
ఇప్పుడు నెక్ వెడల్పు సమానంగా రావటం కోసం ఇట్లా బ్యాక్ పార్ట్లో నెక్ కట్ చేసాం కదా, ఆ క్లాత్ని అయితే ఇట్లా కట్ చేసుకొని ఇలా పెట్టుకోండి. అప్పుడు మనకి ఎక్స్ట్రా లేకుండా సమానంగా వచ్చిద్ది అనమాట. ఇక్కడ మనం క్రాస్గా క్లాత్ వేసాం కాబట్టి ఇప్పుడు మనం ఈ మార్కింగ్ కన్నా కూడా కొంచెం పక్కకు వెళ్ళింది అని అంటే భుజాలు జారుతూ ఉంటాయి ముందు నెక్ వెడల్పు అనేది ఎక్కువైతే. ఇప్పుడు మనకి షేప్ బెల్ట్ హైట్ ప్రకారం స్ట్రైట్గా గీత కొట్టేసుకొని ఇప్పుడు మెయిన్ డాట్ పొడవు చూసుకుందాం. మెయిన్ డాట్ పొడవు చూసుకొని అక్కడికి ఒక మార్కింగ్ పెట్టేసుకోండి. ఇట్లా ఉక్సులు పట్టి ఉక్సులు పట్టి వైపు మెయిన్ డాట్ పొడవు చూసుకోండి. ఇట్లా బ్లౌజ్ ఏం సాగట్లేదు సాగట్లేదు కాబట్టి మనం దానికి ఉన్నంత పెట్టుకోవచ్చు. బ్లౌజు లైనింగ్ జాకెట్ కట్ చేయడానికి ప్లెయిన్ జాకెట్ ఇచ్చినప్పుడు ఆ బ్లౌజు సాగుతుంది అని అంటే మనం ఎక్కువ తగ్గించి పెట్టుకోవాలి, లేదంటే మనం మామూలుగానే పెట్టేసుకోవచ్చు.
మనం ఎక్కువ.
ఇట్లా ఫ్రంట్ పార్ట్లో మనం బ్యాక్ పార్ట్ పొడవు పెంచినా కూడా ఫ్రంట్ అనేది మనం పొడవు పెంచకూడదు. ఫ్రంట్ పొడవు పెంచితే మనకి ఫ్రంట్ పార్ట్ పొడవు ఎక్కువైనా కూడా భుజాలు జారుతూ ఉంటాయి. ఇట్లా ముందు నెక్ చెక్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ కట్ చేసేటప్పుడు ఉక్సులు పట్టి వైపే చూసుకోండి. నెక్ రౌండ్ అయినా మెయిన్ డాట్ పొడవైనా షేప్ బెల్ట్ హైట్ అయినా మొత్తం కూడా ఉక్సులు పట్టి వైపే చెక్ చేసుకోండి. కాజాల పట్టి వైపు అంటే కొంచెం ఎక్కువ ఎక్కువ వస్తాయి అన్నమాట. ఇలా ఒక వన్ ఇంచ్ వదిలేసి ఉక్సులు పట్టి పొడవు ఎంత ఉందో చూసుకోండి. మనం షేప్ బెల్ట్ ఎక్కడి వరకు అయితే పెడతామో అంతవరకు ఎంత ఉందో చూసుకొని అక్కడికి ఒక మార్కింగ్ వేసుకొని ఇప్పుడు shape belt height, main dot పొడవు ఈ మూడు కలిపితే మనకి హైట్ అనేది వచ్చేసిద్ది, మెయిన్ డాట్ హైటు. ఇప్పుడు ఈ మెయిన్ డాట్ ఈ మూడింటిని కలుపుకోవాలి. పొడవు చూడండి ఒకసారి. ఇప్పుడు మనం మెయిన్ డాట్ వేసిన తర్వాత పది ఇంచుల వరకు ఉండాలన్నమాట హైట్ అనేది. అప్పుడే బ్లౌజులు అనేవి పర్ఫెక్ట్గా ఉంటాయి, భుజాలు జారకుండా. ఇప్పుడు మనం మెయిన్ డాట్ వేసిన తర్వాత పది ఇంచుల కన్నా ఎక్కువ ఉందని అంటే భుజాలు జారుతూ ఉంటాయి. మనకి బ్యాక్ పార్ట్లో పొడవు ఎంతైనా కొంచెం ఇబ్బంది ఉండదు, కానీ ఫ్రంట్ పార్ట్లో మాత్రం పొడవు ఎక్కువైతే బ్లౌజ్ అనేది కొంచెం అనీజీగానే ఉంటుంది. ఎందుకంటే పొడవు ఎక్కువ ఉండి జారిపోతూ ఉంటుంది అన్నమాట కొంతమందికి. ఇప్పుడు ఇలాగే సేమ్ మనం మార్కింగ్ వేసుకునే విధంగా కట్ చేసుకొని మనకి ఆది బ్లౌజు ప్లెయిన్ది ఇచ్చారు అంటే లైనింగ్ బ్లౌజ్ కట్ చేసేటప్పుడు కొంచెం ఎక్స్ట్రా ఉండేటట్టు పెట్టుకోండి.
అప్పుడే మనకి బ్లౌజులు అనేవి సెట్ అవుతాయి. అలాగే మనకి నడుము లూజు అన్నీ ఒకేలా ఉన్నాయి కదా అని చెప్పి మనం సేమ్ ఒకదానికి పెట్టినట్టే రెండో దానికి కూడా మనకి ఫుల్ షోల్డర్ అనేది పెట్టుకోకూడదు. అది బ్లౌజ్ నడుము లూజు ఒకటే అయినా షోల్డర్ ఎంత ఉంది, నెక్ డీప్ ఎంత ఉంది అనేది అన్నీ కూడా చెక్ చేసుకొని మనం ఫుల్ షోల్డర్ అనేది పెట్టుకొని కట్ చేస్తే బ్లౌజులు అనేవి పర్ఫెక్ట్గా కుదురుతాయి. ఆది బ్లౌజుల్లోనే ఇట్లా చాలా అయితే మార్పులు ఉంటా ఉంటాయి. అంటే ఒకరు వేసుకున్నట్టు ఒకరు వేసుకోరన్నమాట. ఒక్కొక్కరు ఒక్కో విధంగా ఇష్టపడుతూ ఉంటారు. ఇప్పుడు మనం మెయిన్ డాట్ వేసిన తర్వాత మెయిన్ డాట్ హైట్ వచ్చేసి పది ఇంచుల వరకు ఉండాలన్నమాట. అప్పుడే మనకి ఫ్రంట్ పార్ట్ జారినట్టుగా ఉండకుండా పర్ఫెక్ట్గా కుదిరిద్ది. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్ని బ్లౌజ్ కటింగ్స్ ఒకేలా ఉండవు, కొద్దిగా చిన్న చిన్న మార్పులు అనమాట. మనకి కుడుతూ ఉంటే మనకే అర్థమైపోయిద్ది ఆ మార్పులు అనేవి. అదిగో చూడండి, మనం మెయిన్ డాట్ వేసిన తర్వాత పది ఇంచుల వరకు అయితే ఉండాలన్నమాట. అప్పుడే పర్ఫెక్ట్గా అనేది కుదిరిద్ది బ్లౌజు. అప్పుడు నెక్ డీప్ ఎంత ఉన్నా కూడా, అంటే ఇంకా పదిన్నర కన్నా కూడా దాదాపుగా ఉండవు నెక్ డీపులు, పదిన్నరే ఎక్కువ అనమాట పెట్టుకునేవాళ్ళు. ఇంకంతకన్నా తక్కువ పెట్టుకునే వాళ్ళే ఉంటారు కానీ ఎక్కువ పెట్టేవాళ్ళు ఉండరు. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదైతే మెయిన్ క్లాత్.